స్వాగతం. ఈరోజు కన్నుల పండుగ ఈ యొక్క జిల్లా పోలీసు స్పోర్ట్స్ మీట్ ను ప్రారంభోత్సవం చేసుకుంటాం. మంజునాథ్ ఎస్ఐ విఎన్ పల్లి. తదుపరి మైదుకూరు నుంచి District Armed Reserve team led by team captain RSI Venkateswarlu. Now third team Kadapa sub division led by chief గారు అభివాదం చేస్తూ ముందుకు కదులుతూ ఉన్నారు. కడప సబ్ డివిజన్ దైనదే వాళ్ళ టీమ్ మేనేజర్స్ మరియు సబ్ డివిజన్ ఆఫీసర్స్ చూస్తూ ఉన్నారు వాళ్ళ యొక్క team performance. Captain 2002 Trivandrum Kerala. ఈ యొక్క ఇద్దరు నేషనల్ ప్లేయర్స్ క్రీడా జ్యోతిని పట్టుకొని మన ఈనాటి చీఫ్ ఇక్కడ సార్, పైన సార్, ఇక్కడ సార్ నేషనల్ ప్లేయర్స్ మన ఎస్పీ గారికి హ్యాండ్ ఓవర్ చేసి ఎదురుగా ఉన్న క్రీడా జ్యోతిని వెలిగించడానికి సార్ ప్లీజ్. ఇతర అధికారులు కూడా సార్తో పాటు వెళ్తున్నారు. క్రీడా జ్యోతి ద్వారా స్పోర్ట్స్ ను ఒక స్పోర్ట్స్ మెన్ స్పిరిట్ కొరకు, డిసిప్లిన్ కొరకు
నా పక్కగా వెనక్కి రండి, వైడ్ వస్తుంది.
క్లాప్.
తగ్గించు, తగ్గించే.
క్రీడా జ్యోతి ఈ యొక్క స్పోర్ట్స్ మీట్ లో ఈ యొక్క టీమ్స్ కూడా పార్టిసిపేట్ జరుగుతుంది సార్. సో ఈనాటి కార్యక్రమాన్ని మొదటగా పావురంలో వెళ్తాడు, తర్వాత Open fanfare ఉంటుంది. తర్వాత crackers. Sports and games meet, sports meet in the true spirit of sportsmanship down beat Vijay.
I declare YSR Kadapa District Police Sports and Games Meet 2025 open.
Mydukur sub division
అన్ని స్పోర్ట్స్లో చేస్తున్నారు పార్టిసిపేట్, కంపీట్ చేస్తారా?
టీమును చదువు చెప్పాలా టీం
మోటివేటెడ్ ఉన్నారు అందరూ?
Sir, last time runners trophy మాదే సార్.
ఓకే, AR runners కూడా లేదా?
వాళ్ళ ఇండోర్ స్టేడియం, అవుట్డోర్ స్టేడియం మంచి ప్రతిభను కనబరిచి పోటీ ఇవ్వడానికి వాళ్ళు కూడా రెడీగా ఉన్నారు సార్. వాళ్ళ డిఎస్పి పులి వెందుల మన మురళి నాయక్.
ఈరోజు కడప జిల్లా police sports meets games meet inaugurate చేయడం జరిగింది. 4 డేస్ స్పోర్ట్స్ మీట్, దీంట్లో cricket, football, volleyball, track and field events అన్నీ ఉన్నాయి. 5 సబ్ డివిజన్ పార్టిసిపేట్ చేస్తున్నారు. లాస్ట్ మూమెంట్ ఆర్గనైజేషన్ వల్ల రాజంపేట సబ్ డివిజన్ పార్టిసిపేట్ చేయలేకపోతున్నారు. కానీ ఏఆర్ అండ్ డిపిఓ కూడా స్టాఫ్ కూడా పార్టిసిపేట్ చేస్తున్నారు. చాలా మంచి సెలబ్రేటరీ అట్మాస్ఫియర్తో ఈరోజు ఇనాగ్రేట్ చేయడం జరిగింది. అందరూ ఆఫీసర్స్, అందరూ టీమ్స్ ఎంతూజియాస్టిక్ ఉన్నారు, బాగానే కంపీట్ చేస్తారు. Everybody is in the competing mode. కానీ ఈ స్పోర్ట్స్ మీట్స్తో ఒక స్పోర్ట్స్ మెన్ క్యారెక్టర్, ఒక కామ్రాడరీ డెవలప్ చేయడానికి మెంటల్ హెల్త్, ఫిజికల్ హెల్త్ మీద పోలీస్ ఫోర్స్ మీద ఫోకస్ చేయాలి అనే ఉద్దేశంతో ఈ స్టార్ట్ ఆఫ్ the year ఈ స్పోర్ట్స్ మీట్ పెట్టడం జరిగింది. ఈ same spirit, same competitive spirit, sportsmanship spirit police డిపార్ట్మెంట్లో మనం హోల్ ఇయర్ కంటిన్యూ చేద్దాం, అదే ఒక ఆలోచన. Thank you very much. Fifth వరకు 3 days, fifth evening conclusion ఉంటుంది. Thank you.